బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరడం అన్న విషయం తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కి పెద్ద తలనొప్పిగా మారింది. ఈ నెల ఇరవై మూడు నుంచి అసెంబ్లీ సమావేశాలున్నాయి. ఇక ఈ సమావేశాల్లో స్పీకర్ ని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈ వలసల విషయంలో నిలదీసే అవకాశం ఉంది. అప్పుడు స్పీకర్ ఏం సమాధానం చెప్తారు? ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ ని కూడా కామెంట్ చేసిన విషయం తెలిసిందే. ఎమ్మెల్యేలను సంతల్లో పశువులను కొన్నట్టు కొనేస్తున్నారు అంటూ కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేసింది. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది. ఒకప్పుడు కాంగ్రెస్ మాట్లాడిన మాటల్ని బీఆర్ఎస్ వాళ్ళు కూడా అడిగే అవకాశం కనిపిస్తోంది. ఒక్కో ఎమ్మెల్యేకి వంద నుంచి రెండు వందల కోట్లు ఇచ్చి ఎందుకు కొనుక్కుంటున్నారు అని అడిగే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ విషయం మీద అసెంబ్లీ సాక్షిగా ప్రజల ముందు కాంగ్రెస్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆన్సర్ చెప్పకపోతే అది కాస్త స్పీకర్ మెడకు చుట్టుకుంటుంది. ఒకవేళ రాబోయే రోజుల్లో అనర్హత వేటు పడినప్పుడు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ తలనొప్పులన్నీ ఉంటాయని తెలిసే రేవంత్ రెడ్డి ముందస్తు చర్యల్లో భాగంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఎవరికీ అపాయింట్మెంట్స్ ఇవ్వడమే లేదు. ఇందులో కూడా మరో సమస్య ఉంది. అపాయింట్మెంట్ ఇస్తే బీఆర్ఎస్ పార్టీతో తలనొప్పి వస్తుంది. అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ప్రజల్లో వ్యతిరేకత వ్యాప్తి చెందుతుంది. బీఆర్ఎస్ ని మడత పెట్టేస్తున్నాం అనుకుంటోంది, కానీ కాంగ్రెస్ లేనిపోని చిక్కుల్లో ఇరుక్కుపోతున్నాం అనే విషయం తెలుసుకోలేకపోతోంది. ఈ వలసలతో అటు రేవంత్ రెడ్డికి ఇటు స్పీకర్ కి తలనొప్పులు ఎక్కువైపోయాయి.